దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. మరి దేవుని మహాకృపను బట్టి ఈరోజు ఈ యొక్క ఎన్టీఆర్ నగర్లో దేవుని సేవకులు పిల్లి కుమారస్వామి గారి అయ్యగారి యొక్క సంఘములో ఉపవాస ప్రార్థనను జరిగించడానికి దేవుని చేత ప్రేరేపించబడిన దైవజనులు మన యొక్క భారతదేశంలో అనేక స్థలాల్లో దేవుని వాక్యాన్ని అందించి మరి bible గ్రంథాన్ని అరవై ఆరు పుస్తకాలను వ్యాఖ్యానం చేసిన దైవజనులు బిషప్ నంగునూరి కాలేబాయి గారికి స్వాగతం పలుకుతున్నాం. చప్పట్లు కొడదాం. మరి అడగని బహుమానం ఈరోజు. వాస్తవంగా వారిని పిలవాలంటే ముందు డేట్ తీసుకోవాలి, ఎంత పెద్ద వ్యవస్థ ఉంటుంది. కానీ వారే గడిచిన నెలలో మరి కేసముద్రం కొరకు ఒక డేట్ ఇచ్చారు. ఆరో తారీఖున, మే నెల ఆరో తారీఖు మరి కుమారస్వామి గారి యొక్క సంఘంలో ఒక ఉపవాస ప్రార్థన చేయాలని దేవుడు వారికి ఇచ్చిన తలంపు. మరి గడిచిన నెల నుండి ఆయా మండలాలలో వారి ద్వారా ఇలాంటి కూడికలు జరిగించాలనే ఉద్దేశంతో దేవుడు వారికి ఇచ్చిన తలంపును బట్టి మరి మాతో పంచుకొని మమ్మలను బలపరుస్తున్న దైవజనులు మరి దేవుని చేత అనేకమైన ప్రాంతాలలో వాడబడుతూ క్రైస్తవ లోకానికి కొన్ని వందల పాటలను ఈ లోకానికి పరిచయం చేస్తూ మాలాంటి సేవకులందరినీ కూడా చాలామందిని వారికి ఇచ్చిన వాక్యం ద్వారా బలపరుస్తున్న అలాగనే మహబూబాబాద్ జిల్లా పాస్టర్ల పక్షంగా మరొకసారి నేను వారికి వందనాలు తెలియజేస్తూ వారి చేతుల మీదుగా మరి ఒక కార్యక్రమం జరిగించాలని దైవజనులు కుమారస్వామి గారి యొక్క ఆశ ఉంది. మరి దేవుడు మరి కుమారస్వామి గారికి ఇచ్చిన తలాంతులను బట్టి తలంపులను బట్టి మరి దేవుని స్తుతిస్తున్నాను. వారి చేత దేవుడు క్రైస్తవ లోకానికి కొన్ని పాటలు రాయించడానికి దేవుడు కృప చూపించారు. ఇప్పటి వరకు మూడు పాటలను రిలీజ్ చేయడం జరిగింది. ఈ నాలుగవ పాట దైవజనులు కాలేబాయి గారి చేతుల మీదుగా ఈ యొక్క పాటను ప్రారంభించాలనే వారి కోరిక మేరకు నిజంగా మరి కుమారస్వామి గారు రాసిన ప్రతి పాట కూడా ఒక ఇంటర్నేషనల్ స్పీకర్స్తోనే అవి ప్రారంభించబడడం అనేది దైవ కృప. మీకు ఇంకో విషయం కూడా ఏంటంటే, ఒక పాట రాసి అది బయటికి తీసుకొస్తే ఎంత ఖర్చు అవుతుందో దాన్ని రిలీజ్ చేసినా కూడా అంతే ఖర్చు అవుతుంది. కానీ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇది నాలుగో పాట కూడా రిలీజ్ కావడం అనేది ఉందా? రైట్, కవర్తో కవర్ చేస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇంత మంచి అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించారు. ఈ యొక్క పాట మరి క్రైస్తవ లోకానికి ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశిస్తున్నాం. మరి మధ్యాహ్న కాల సమయంలో ఈ పాటల గురించి కొన్ని మాట్లాడినప్పుడు దైవజనులు కాలేబయ్య గారు మరి వాటిలో ఎలాంటి పదాలు ఉంటే బాగుంటుందని వాటిని ఆలోచించడం, వారికి ఆలోచనలు ఇవ్వడం ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. తర్వాత కుమారస్వామి గారు ఎన్నుకున్న ఆ రాగాలను కూడా ఆ పాటను బట్టి ఆ రాగాన్ని కూడా చెప్పడం అనేది మరి ఎంతో సంతోషకరం. దేవుడు కుమారస్వామి గారిని ఇంకా బలముగా వాడుకున్నట్లుగా ఇంకా మంచి మంచి పాటలను వారి యొక్క హృదయంలో నుంచి దేవుడు వారి కలము ద్వారా బయటికి తీసుకురావాలని ఆశిస్తూ మరి యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ ప్రార్థన చేసి ఈ యొక్క సీడీని మనము ప్రారంభించుకుందాం. మరి మత్తయ్య గారు నిలబడాలి. మత్తయ్య గారు అలాగనే సేవకులు ముందుకు వచ్చినట్లయితే పాటను గురించి ఒక మాట కుమారస్వామి గారు ఒక మాట మాట్లాడతారు. తర్వాత కాలేబాయి గారి చేతికి మైక్ ఇద్దాం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి మరి అయ్యగారు ఇంతకుముందు చెప్పినట్టుగా ఇది అడగని బహుమానము. అంతర్జాతీయ వర్తమానికులు, ఈ తరంలో దేవుని చేతిలో బహుబలముగా వాడబడుతున్న దేవుని పాత్ర మరి మన మధ్యలోనికి వచ్చారు. మరియమ్మ వందన వచనము చూసి ఎలిజబెత్ గర్భములో శిశువు గంతులు వేసినట్టు వారి మదిలో ఉన్నటువంటి దేవుని వాక్యాలను చూసి మా అంతరంగ పురుషుడు గంతులు వేస్తుంటాడు ఎప్పుడు. అలాంటి గొప్ప దైవ సేవకులు, వాక్య సేవకులు ఈ తరము సేవకులకు చాలా అవసరం. అలాంటి గొప్ప సేవకులు మనందరికీ క్రిస్మస్ పాటలలో క్రిస్మస్ సీజన్ ఆరంభమైందంటే చాలు పశుశాలలో నీవనే పాట పాడకుండా ఎవరము మనం ఉండము. ఆ పాటను రచించింది ఎవరైనా డాక్టర్ నంగునూరి కాళీబాయి గారు. వారు మాత్రమే కాదు, వాళ్ళ నాన్నగారు కూడా మరి గొప్ప పాటలు రాశారు, గొప్ప పుస్తకాలు రాశారు. అయ్యగారు కూడా మరి bible కామెంటరీ రాశారు. అతి త్వరలో మరి ప్రపంచంలోనికి రానై ఉంది. అలాంటి గొప్ప దైవ సేవకులు మరి ఒక విజ్ఞాపన ప్రార్థన ఉద్యమాన్ని నడిపిస్తున్నారు. అల్పులమైన మాకు వారి అవకాశాన్ని కల్పించి ఈ రోజున వారి సేవా పరిచర్య కొరకు మరి ప్రార్థన చేయడానికి ఎండిపిఎల్ఎఫ్ జిల్లా సేవకులుగా మమ్మలను గౌరవించి బిషప్ మల్లెపాక తిమోతయ్య గారి ద్వారా మరి మా దగ్గర ప్రార్థన ఏర్పాటు చేసుకోవడానికి వారు మరి కనికరించారు. వారికి ఒక్క మాట చెప్పాను, సరే బిడ్డ తప్పకుండా చేసేద్దామని చెప్పారు. ఈ పాట ముఖ్యంగా మరి హైదరాబాదు ప్రాంతానికి ఒక ప్రార్థన కొరకు వెళ్ళినప్పుడు రాత్రంతా నిద్ర పట్టట్లేదు నాకు. మూడున్నర అవుతుంది. నా పక్కన దైవ సేవకులు అరుస్తున్నారు, ఇక నువ్వు నిద్రపో, మమ్మల్ని కూడా నిద్రపోనివానే అని చెప్పి. ఎట్టకేలకు రాత్రి మూడున్నరకు దేవుడు కొన్ని ఆలోచన తలంపులను ఇచ్చాడు. సా తెల్లారి ఏడున్నర వరకు ఈ పాట మొత్తం రాయడం జరిగింది.
అందులో ఆఖరి చరణము ఒక నెల తర్వాత దేవుడు నాకు ఆలోచన కలగజేశాడు. ఇది దేవుడు నాకు ఇచ్చినప్పుడే అయ్యగారు వాళ్ళకు పంపించాను పాటని. ఈరోజు కూడా వారు ఎన్నో అమూల్యమైన సలహాలను ఇచ్చారు. మరి ఇంకా మనము ఎదగవలసిన అవసరం, నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను విశ్వసిస్తున్నాను. పెద్దల సలహాలు మరి వారి యొక్క సూచనల మేరకు ఇంకా మేము దేవుని పాదముల చెంత కనిపెట్టి దేవుడు చెప్పిన రీతిగా ముందుకు సాగడానికి ప్రయత్నం చేస్తాము. చాలామంది నన్ను అడిగారు గతంలో, అయ్యగారు మీరు ఏమైనా పాటలు రాశారని అడిగారు. ఆ వరం నాకు లేదు, పాడిన రాసిన పాటలే పాడలేను నేను, నా చర్చిలో నేను పాటలు పాడలేను, నా ఆత్మీయ బిడ్డలే పాటలు పాడతారని చెప్పాను. అలాంటిది మరి గతంలో రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ముప్పైవ తారీఖున దైవ సేవకురాలు నేను బండి మీద వస్తుంటుండగా ఆమె బైక్ మీద కింద పడి మరణ అంచులోనికి వెళ్ళి దేవుడు ఆమెను బ్రతికించుకున్నాడు. ఆ సందర్భంగా ఒక చిన్న కృతజ్ఞత గీతము దేవుడు నా హృదయంలో పెట్టాడు. ఆ రీతిగా మరి ఈ పాటల పరిచర్య మొదలైంది. దేవుడు నాకు ఇచ్చిన దర్శనంలో సువార్త చెప్పాలి, అన్ని జనులకు బాప్తిస్మం ఇవ్వాలి, దేవుని దగ్గరికి నడిపించాలి. అది మొదటి విషయం. రెండవది, దేవుని సన్నిధికి వచ్చిన వారికి సంపూర్ణ సత్యాన్ని, సర్వసత్యాన్ని బోధించి సను సంపూర్ణతలోకి నడిపించాలి అని ఈ రెండు అంశాలను పట్టుకుని వెళ్తున్నాము. అలాంటి క్రమంలో దేవుడు ఈ పాటల పరిచర్య కూడా ఇచ్చాడు. ఆ భారము నానాటికి ఎక్కువ అవుతుంది. నేను అనుకున్నాను ఇది దేవుడు ఇస్తున్న ప్రేరేపణ నేను భావించి క్రమక్రమంగా మరి ఈ పాటలు చేయడం జరుగుతుంది. అది భారభరితమైన అప్పటికి కూడా దేవుడే ముందు నడిపిస్తున్నాడు. ఇంతవరకు సహాయం చేసిన దేవాది దేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. చాలామంది అంటారు, అయ్యా మీరు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు, నాలో మీకు ఏదైనా మంచి కనబడితే అది ససేమిర నాది కాదని మీరు అందరు గ్రహించాలి. అది దేవుడి కృప ద్వారా నాలో కలిగినది. మీలో ఏదైనా లోపములు ఉన్నాయి అయ్యగారని ఎవరైనా అంటే మాత్రం అది నాదే అని నేను మనసారా అనుకుంటున్నాను. కనుక నాలో ఉన్న లోపములు ఏదైనా అది నావే. నాలో ఏదైనా మంచి ఎవరికైనా కనబడితే అది దేవునిది అనేది నా యొక్క విశ్వాసం. దేవుడి మాటలు దీవించి దైవ సేవకుల ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని ఆరంభించుకుందాం.
దేవుని యొక్క అత్యంత పరిశుద్ధ నామము మహిమపరచబడునుగాక. దైవజనులకు, బిషప్ మల్లెపాక తిమోతయ్య గారికి, అమ్మగారికి, మరి ఈ కే సముద్రంలో దేవుని యొక్క సంఘమును నడిపిస్తూ గొప్ప పరిచర్య చేస్తూ ఆ పరిచర్య ప్రయాణంలో దేవుడు తనకిచ్చిన దర్శనము, ప్రేరణతో అనేక పాటలు రాస్తూ మరి ముందుకు వెళుతూ ఉన్న దైవజనులు కుమారస్వామి అయ్యగారిని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక.
ఈ భూమికి పునాదులు పాటల్లోనే పడినవి. దేవుడే స్వయంగా చెప్పాడు, ఇది పాట రాయి, నీవు ఈ పాట రాయి అన్నాడు. దేవుడు మనుషుడిగా అవతరించిన తర్వాత తానే పాటలు పాడాడు శిష్యులతో పాటు. కనుక పాటలు పాడుతూ ఉంటే ఆయన శిష్యులు అపోస్తలులైన పౌలు సీలలు పాటలు పాడుతూ ఉంటే సంకెళ్ళే, ఇనుప సంకెళ్ళే తెగి ఊడి పడిపోయినవి. కనుక దావీదు మహారాజు పాటలు పాడుతూ ఉంటే సౌలు గుండెలో ఉన్న దయ్యములు వెడలిపోయినవి. కనుక ఒక మంచి పాట మంచి మనసును కదిలించడమే కాదు, చెడ్డ మనసులోని చెడుతనమును తొలగిస్తుంది. దేవుడు అలాగున ఈ పాటలను ఆశీర్వదించును గాక. ఆమేన్. ఏమని పేరు పెట్టాను నాన్న?
దిద్దుమయ దేవ
దిద్దుమయా దేవ. అబ్బో, కే సముద్రంలో పర్వాలే, పర్వాలేదు నాన్న, ఏం పర్లేదు.
టేబుల్ తీపిద్దాం.
కే సముద్రంలో ఒక సంగీత సముద్రము దేవుడు కలగజేశాడు. ఈ సంగీత సముద్రములో ఆ కెరటాల మధ్యలో అడుగు పెట్టడానికి మాకు ఒక అవకాశం ఇచ్చాడు. ఈ సంగీత సముద్రాన్ని దేవుడు అనేకులకు ఆశీ ఇందులో ఎన్నెన్ని తిమింగలాలు ఉన్నవో, ఎన్ని చేపలు ఉన్నవో, ఎన్ని ఆశీర్వాదాలు, ఎంత లోతుందో ఇంకా తెలియని తెలియడున్నా మేము చాకలలో ఈత కొట్టినట్టు చాకల బండ మీద కొడుతున్నాం ఇప్పుడు. కనుక రాబోయే కాలంలో గొప్ప దైవ సేవకుణ్ణి తన నీడలో దాచి గొప్ప ఆయుధముగా మార్చునుగాక. దిద్దుమయ దేవ. బో దిద్దుబాటు, ఎందరికి దిద్దుబాటు ఇష్టము? మరి దిద్దుబాటు అన్నది దేవుడు దిద్దితే వంకర టింకరవి కూడా అక్షరాలుగా మారిపోతవి, అదొక చదువుగా మారుద్ది. కనుక దేవుడు తన జీవితాన్ని, తన పాటను దిద్ది అనేకులను దిద్దుబాటులోకి నడిపించునుగాక. తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ కుమారుని ప్రయాసము, నీ కుమారుని వరము, నీ కుమారుని యొక్క ప్రేరణ, ఇదంతా మీరు కలిగించిందే. మీకు వందనాలు. ఈ పాటలు ఈ జగానికి ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభువా. తనకు దీవెన దయచండి. వినువారి గుండెల్లో మీరు దర్శనమివ్వండి. ప్రతివారు పాడుకున్న విధంగా మీరు మార్చండి. కొన్నిసార్లు మా వంకర టింకర త్రోవలను కూడా చక్కగా చేయగలిగిన దేవునివి ప్రభువా. మా పొరపాట్లను కూడా ఆశీర్వదించగలిగిన దేవునివి, సరిచేయగలిగిన దేవునివి, సరిదిద్దగలిగిన దేవునివి, గురి చూడక విసిరిన బాణమును కూడా అహాబు గుండెలోకి దింపగలిగిన దేవునివి. మేము ఎక్కడో పాడితే మరెక్కడో రక్షణలోనికి నడిపించే దేవుడవు. మీకు స్తోత్రం. మమ్మల్ని దిద్దండి, నీ కుమారుణ్ణి ఆశీర్వదించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు, నాన్న ఇక్కడ బిషప్ గారు రండి, ముందుకు రండి నాన్న. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ఈ దిద్దుబాటు అను సీడీని ఓపెన్ చేస్తూ ఉన్నాము. దిద్దుమయ బా దిద్దుబాటు ప్లస్ దిద్దుమయ దేవ.
దిద్దుమయా దేవా హద్దులేని నన్ను సరిదిద్దుమయా నన్ను నిన్ను వెంబడింపన్.
వావ్, దేవునికి మహిమ కలుగును గాక.
దిద్దుమయా దేవా హద్దులేని నన్ను సరిదిద్దుమయా నన్ను నిన్ను వెంబడింపన్.